హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం అయితే ఉండాలి. అందరూ భోజనం చేశారా? ఈ వీడియో అయితే పొద్దున్న తీసిందండి, 10:30కి తీసింది. 10:30కి అయితే అన్నం తింటున్నాను. నాకు ఇష్టమైన కూర టమాటా పప్పు అండి. దోసకాయ పప్పు అన్నా, పప్పు చారన్నా, టమాటా పప్పు అన్నా చాలా చాలా అయితే ఇష్టము. ఇంకా రాజశేఖర్కి అత్తయ్యకి అయితే గోధుమ ఉప్మా అయితే చేశాను. నేను చిన్నప్పుడు విషయం అయితే అప్పుడప్పుడు చెప్పుకొని అయితే అనుకొని అయితే నవ్వుకుంటూ ఉంటాము. ఏ విషయం అంటే, నేను చిన్నప్పుడు నాన్న అయితే సెంటర్కి అయితే వెళ్ళాడు. అట్లాగే మా దత్తు సారు కూడా వచ్చారు. దత్తు సార్ అని అంటారు ఆ సార్ని అయితే. అప్పటికే ఆయనకి 55 సంవత్సరాలు ఏమో ఉంటాయి, జుట్టు కూడా నెరిసిపోయింది, బట్టతల దత్తు సారు. ఇంకా నాన్న వెళ్ళంగానే సెంటర్లో ఉన్నాడు మాస్టర్ గారు, టీ తాగుతా. ఇంకా నాన్న కూడా వెళ్ళారు. ఏరా ఎంతమంది గొంతులు కోసావురా, ఎంతమంది మెడకాయలు కోసావురా నువ్వు అని చెప్పేసి నాన్ననైతే అడిగా అంట. నాన్నేమో బెత్తరపోయి అలా చూస్తున్నా అంట. గొంతులు కోయడం ఏంది, మెడకాయలు కోయడం ఏంది, మాస్టర్ ఏంది ఇలా అంటున్నాడు అని అంటే, నీ కూతురు చెబుతుందిరా నా గొంతు కోస్తాడు మా నాన్న అని చెప్పేసి అని అనగానే, ఇంక మా నాన్న అయితే ఈ దొంగ ముండది ఏదో అన్నానని చెప్పేసి చెప్పేసేసింది మాస్టర్తో అని చెప్పేసి నాన్నైతే మనసులో మనసులో నవ్వుకుంటున్నాడంట. నేనేదో అల్లరి పని చేశాని మాస్టర్ గారు నన్ను తిట్టడమో కొట్టడమో చేశారండి. కొట్టేసరికి ఇంటికెళ్ళి నాన్నతో నేను బాగా మారం చేశానంట. నా మాస్టర్ నన్ను కొట్టాడు, నన్ను తిట్టాడు, నాకు తెలియదు, నువ్వు వచ్చి మాట్లాడు, నువ్వు కూడా తిట్టు అరువు అని చెప్పేసి నేను అన్నానంట. గొడవ గొడవ అయితే చేశానంట. అప్పుడైతే చాలా రౌడీ పిల్లలాగా చాలా పచ్చి బూతులు నీచంగా మా అన్నయ్యని ఏదైనా ఎవరైనా పక్క పిల్లలు తిట్టినా ఏడిపించినా నేను వెళ్ళి వెంటనే బూతులు తిట్టేదాన్ని అంటండి. అట్లాగే ఇంకా మొండికేసి నువ్వు తిడతావా లేదా, వచ్చి చెబుతావా లేదా, నువ్వు మాస్టర్ని కొడతావా లేదా, అప్పుడు ఊహ లేదు కదండి అని చెప్పేసి అయితే అన్నానంట. అనేసరికి సరే నేను వచ్చినప్పుడు మాస్టర్ని కలిసి మాస్టరు గొంతు కోసేస్తాలే, మెడకాయ కోసేస్తాలే అని చెప్పేసి అన్నా అంట. అంటే అంత మొండికేసాను అనమాట నేను చిన్నపిల్లలప్పుడు. అంత మొండిదాన్ని. నాకు ఇష్టమైన డ్రెస్ తేకపోతే కూడా ఉపవాసం ఉండి డ్రెస్ తెచ్చిన తర్వాత అన్నం అయితే తినేదాన్నంట.